Hello everyone, welcome back to my channel Dolly Daily Vlogs. ఈరోజు మన వీడియోలో టొమాటో రైస్ని ఏ విధంగా చేయాలో చూద్దాం. దీన్నే మనం Tomato pulao అని కూడా అంటారు. ఈ రెసిపీని చూసే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Let's start. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక నాలుగు జీడిపప్పులను వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే హోల్ బిర్యానీ మసాలాను వేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే కారానికి తగ్గట్టుగా రెండు పచ్చిమిర్చిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని బాగా ఫ్రై చేయాలి. ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటేనే పులావ్కి మంచి టేస్ట్ ఉంటుంది. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు గరం మసాలాని వేసుకోవాలి. గరం మసాలా వేసుకుని ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక చిన్న టమాటాని తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. టమాటాని మీద స్కిన్ అనేది సెపరేట్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరీ ఓవర్గా కుక్ చేయకూడదు. ఇప్పుడు టమాటాస్ అనేవి బాగా మగ్గిన తర్వాత ఇందులోనే ఒక పెద్ద టమాటాని మనము ప్యూరీ కింద తీసుకుని వేసుకోవాలి. ప్యూరీ కూడా బాగా ఆనియన్స్ టమాటా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ వరకు మనం కలుపుకుంటే మంచి అరోమాటిక్ స్మెల్ వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి సెపరేట్ అయినంత వరకు కూడా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా ఆయిల్ సెపరేట్ అవ్వకుండా మనం ముందు రైస్ వేసేసినా కూడా టమాటా అనేది పచ్చి వాసన కింద వస్తుంది. కాబట్టి టమాటా అనేది బాగా మగ్గేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత ఒక కప్ ఆఫ్ బాస్మతి రైస్ని నేను ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఆ రైస్ని మనం యాడ్ చేసుకోవచ్చు. ఇందులో మనం నార్మల్గా డైలీ యూజ్ చేసే రైస్ని కూడా వేసుకోవచ్చు. మసాలా మొత్తం రైస్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మనం రైస్ని కలుపుతూ ఉండాలి. ఆల్రెడీ మనం రైస్ని ఉడికించేసాం కాబట్టి మెతుకు అనేది విరక్కోకుండా మనం నీట్గా కలుపుకోవాలి. మంట అనేది కూడా హై ఫ్లేమ్లోనే పెట్టి మనం టాస్ చేసుకోవాలి. ఇలా టాస్ చేయడం వల్ల మంచి అరోమాటిక్ స్మెల్ అనేది మనకు వస్తుంది. ఈ టొమాటో రైస్ అనేది మార్నింగ్ టిఫిన్స్లోకి, ఆఫ్టర్నూన్ లంచ్లోకి, నైట్ డిన్నర్లోకి సూపర్గా ఉంటుంది. పిల్లలకైతే లంచ్ బాక్సెస్కి ఈజీగా పెట్టేయచ్చు. మనం నైట్ వండుకున్న రైస్ ఎప్పుడైనా ఎక్కువై మిగిలిపోతే ఆ రైస్ను కూడా మనం ఈజీగా టొమాటో రైస్ కింద లేదా Tomato pulao కింద చేసుకుని ఈజీగా తినేయచ్చు. అప్పుడు ఎంతో ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.